ఏనుగు ముఖాన్ని ఒక్కసారి చూశామనుకోండి, లక్ష్మీ కటాక్షం. అందుకని ఆయనని గజాననం, ప్రత్యేకంగా ఏనుగు ముఖమున్నవాడా అని ఒకసారి పిలుస్తాం. ఆయనకి ఏనుగు ముఖం ఉంటే ఆయనకి కాదు ప్రయోజనం, మనకి. ఎందుకని అంటే మిగిలిన ఏ దేవతల విషయంలోనైనా మీరు ప్రయత్నపూర్వకంగా మీ మనసుని వాళ్ళ పాదాల దగ్గర పెట్టాలి. అప్పయ్య దీక్షితుల వారని దక్షిణ దేశంలో ఉండేవారు, గొప్ప శైవోపాసకుడు. ఆయన మన ప్రమేయం లేకుండా మన మనసుని తన వేపుకి లాగగలిగినటువంటి వస్తువులు కొన్నింటిని నిర్ణయం చేశారు. అందులో మొట్టమొదటిది ఏది అంటే ఏనుగు, రెండవది ఏది అంటే చంద్రుడు, మూడవది ఏది అంటే సముద్రం, నాలుగవది ఏది అంటే తామర పూలు విరిసినటువంటి కొలను, ఐదవది ఏది అంటే వీణానాదం. ఈ ఐదు. అందుకే అమ్మవారికి ఇప్పటికీ కూడా అత్యంత ప్రీతిపాత్రం ఏది అంటే అలమురళీరవ వాజిత కూజిత కోకిల మంజుల మంజురతే అని ఆవిడ దగ్గర వేణువు వాయించినా వీణ వాయించినా ఆవిడ బహుప్రసన్నురాలవుతుంది. శారదా నవరాత్రుల్లో రాజోపచారాల్లో తప్పకుండా వీణ వేణువు వాయించేటట్టు చూసుకుంటారు. మా కాకినాడ అయ్యప్ప స్వామి దేవస్థానంలో శారదా నవరాత్రులు చేస్తే తప్పకుండా ఈ రెండు వాద్యాలు అమ్మవారి దగ్గర వినపడేటట్టుగా జాగ్రత్త పడుతూ ఉంటాం. కాబట్టి ఆ ఏనుగు అనపడేటటువంటి దానికి ఒక పెద్ద విశేషమైన లక్షణం ఉంది. అది ఏం చేస్తుంది అంటే మన ప్రయత్నం లేకుండా మన మనసుని అది లాగేసుకుంటుంది. మీరు ఇప్పటికీ చూడండి, తిరుమల వెళ్ళారనుకోండి, తిరుమల కొండ మీద ఏనుగు కనపడింది అనుకోండి, పిల్లలు కూడా అయిపోతారు, పెద్దవాళ్ళు కూడా అయిపోయి కాసేపు దాని వంక అలా చూస్తారు. దాని తొండం, ఆ తొండం ఇలా ఊపుతూ చాటలంతంత చెవులు, అందులోంచి ఊపిరి, అరటిపండు తీసుకుని ఇలా నోట్లో పెట్టుకునేటటువంటి లక్షణం, ఆశీర్వచనం చేయడం, ఆ తొండం పెట్టి దాని పెద్ద పెద్ద కాళ్ళు, ఇంతంత గోళ్ళు, చిన్ని చిన్ని కళ్ళు, దాని తోక, కొండంత శరీరం చూస్తుంటే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ల వరకు ఒకసారి ఏనుగు వంక అలా చూడకుండా ఉండలేరు, అంత సంతోషంగా చూస్తారు. అందుకే విఘ్నేశ్వరుడి దగ్గరికి వెళ్ళారనుకోండి, మీరు మనసు ఆయన దగ్గర పెట్టక్కర్లేదు, ఆయన మీ మనసు లాగేస్తాడు, ఏనుగు ముఖం ఉన్నవాడు కాబట్టి. మన మనసు ఆయన దగ్గర పెట్టడం అంటే అంత తేలికైన విషయమా? అది ఎప్పుడూ తిరుగుతూ ఉంటుంది మనసు. తిరుగుతున్న మనస్సును అక్కడ పెట్టడం అంత తేలిక కాదు. ఒక్క విఘ్నేశ్వరుడు మాత్రం మన మనసుని ఆయన లాగుతాడు. అందుకే సుముఖ కాదు, అసలు సుముఖ అంటే ఏనుగే. ఎందుకో తెలుసా? లోకంలో అందరికన్నా చాలా గొప్ప ముఖమున్నవాడు అని ఎవరిని పిలుస్తారంటే ఎక్కువ వినే అలవాటు ఉన్నవాడు, తక్కువ మాట్లాడే అలవాటు ఉన్నవాడు.
ఆయన ఎక్కువ వింటాడు, తక్కువ మాట్లాడతాడు. తక్కువ మాట్లాడడంలో కూడా ఏం చేస్తాడంటే, నేను గబుక్కుని తొందరపడి మాట్లాడతానేమో అని నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుంటారు. మీరు ఎప్పుడైనా చూశారో లేదో, తిరుమల క్షేత్రానికి వెడితే వెంకటేశ్వర స్వామి వారిని దర్శించి బయటికి వచ్చేసిన తర్వాత ఆ తల్లి, ఆ వెంకటేశ్వర స్వామి వారి తల్లిగారి యొక్క మూర్తి ఉంటుంది. ఆవిడ్ని చూసి యువతలకు వచ్చిన తర్వాత బొమ్మల గూళ్ళగా ఉంటుంది, బోళ్ళంత మంది మూర్తులు ఉంటారు. అందులో జాంబవంతుడు, సుగ్రీవుడు వాళ్ళు కూడా ఉంటారు. ఆజ్ఞాపాలక హనుమ అని ఉంటారు. హనుమ ఇలా ఉంటారు, ఎప్పుడూ ఇలా పెట్టుకుని ఉంటారు. మీరు బాగా గమనించండి, విఘ్నేశ్వరుడికి హనుమకి చాలా పోలికలు ఉంటాయి. ఒకటి రెండు కాదు, ఎన్ని పోలికలు ఉంటాయో. ఆయన ఇలా పెట్టుకుంటారు ఎప్పుడు. అంటే నేను గబుక్కుని మాట్లాడతానేమో, మాట్లాడాలంటే ఇది తీయాలి, ఇది తీయాలంటే ఎందుకు తీయాలి? రాముడు మాట్లాడితే నేను వినాలి, నేను మాట్లాడడం ఏంటో ఆయన దగ్గర? అందుకని ఇలా ఉంటారు. క్యాలెండర్లు కూడా వచ్చాయి ఆ మధ్య, ఇలా ఉంటారు. ఆజ్ఞాపాలక హనుమ అంటే ఆయన ఏమైనా చెప్తే చేయడానికి, నేను మాట్లాడడానికి కాదు. అలాగే ఉంటారు విఘ్నేశ్వరుడు. అందుకే ఇద్దరి పూజ కూడా సమానంగా ఉంటుంది. ఈయనకి సింధూరంతో పూజ, ఆయనకి సింధూరంతో పూజ. ప్రాతస్మరామి గణనాథ మనాథ బంధుం సింధూర పూర పరిశోభిత గండ యుగ్మం ఉద్దండ విఘ్న పరిఖండ నచండ దండ మాఖండలాది సురనాయక బృంద వంద్యం. గండస్థలానికి సింధూరం రాసుకుని ఉంటాడు విఘ్నేశ్వరుడు. హనుమకి సింధూరంతో పూజ, ఈయనకి ప్రారంభంలో పూజ, విఘ్నేశ్వరుడికి ఆదవ పూజ్యో గణాధిప. చిట్ట చివరి పూజ హనుమకి. పవమానాసుతుడు పట్టు పాదారావిందములకు నీనామా రూపములకు జయ జయమంగళం నిత్య శుభమంగళం అంటే పూజ అయిపోయిందని గుర్తు, మంగళహారతి. ఇద్దరికి అనేకమైన పోలికలు ఉంటాయి అర్చన యందు కూడా. అటువంటి విఘ్నేశ్వరుడు సుముఖ, మనందరి నోటికి అడ్డేమీ ఉండదు. పెదవులు ఉన్నాయి కదండి అనొచ్చు మీరు, కానీ ఒకటి బాగా జ్ఞాపకం పెట్టుకోండి, పెదవులు నోటిలో అంతర్భాగం. అందుకే సంస్కృతంలో నోటికి ఒక మాట, ముఖమునకు ఒక మాట లేవు, రెండిటికి ఒకటే మాట. వక్త్రం అన్నాను అనుకోండి, అదే నోరు, అదే ముఖం, రెండిటికి ఒకటే మాట వాడతారు సంస్కృతంలో. పెదవులకు ఒక లక్షణం ఉంది, అవి నోటిలో అంతర్భాగములు, అవి మళ్ళీ వేరే ఇలా కాపాడేవి కావు, అడ్డు పెట్టేవి కావు. ఎందుకంటే ప అనాలనుకోండి, పెదవులు కదవకపోతే రాదు. మ అనాలనుకోండి, పెదవులు రెండు కలవకపోతే రాదు. పెదవులు కలిస్తే వచ్చే అక్షరాలు కొన్ని ఉన్నాయి, అంటే అవి భాషలో అంతర్భాగమా కాదా మాట్లాడడానికి? అమ్మ అనాలి, పెదవులు కలపకుండా అమ్మ అని పిలంటే ఎలా పిలుస్తారు? పిలవలేరు.
అందుకని పెదవులు భాష ఎందు అంతర్భాగం, కానీ చెయ్యి అంతర్భాగం కాదు. సుముఖ చాలా గొప్పవాడని ఎవరిని పిలుస్తారో తెలుసా? చాలా ఉత్కృష్టమైన స్థితి కలిగినటువంటి శిష్యుడు అని గుర్తు ఏమిటంటే, గురువుగారి దగ్గరికి వెళ్ళగానే ఇలా పెట్టుకుంటాడు. మళ్ళీ ఇది ఎప్పుడు తీయాలి? గురువుగారు అడిగిన దానికి జవాబు చెప్పవలసి వస్తే అంతే. ఇది ఉంటే గుర్తు ఏమిటి? నేను మాట్లాడక్కర్లేదు, ఆయన మాట్లాడతారు, నేను వింటాను. ఇది మహావిద్వాంసుడైన వాడు, గురువు పట్ల నిబద్ధత కలిగిన వాడు, మర్యాద తెలిసున్నవాడు, ఎక్కువ మాట్లాడని వాడు, ఎక్కువ వినేవాడికి ఉండే లక్షణం. ఏనుగుకొక్కదానికే ఎప్పుడూ తనంత తాను చెయ్యి నోటికి అడ్డం ఉంటుంది. మిగిలినటువంటి వాళ్ళం ఎవరమైనా సరే చెయ్యి ఇలా పెట్టుకోవాలి. ఏనుక్కి తొండం కరం, కరం అంటే దానికి చెయ్యి ఏది అంటే తొండమే. దాని తొండం దేనికి అడ్డంగా ఉంటుంది? కింద నోరు ఉంటుంది, ఇలా పెట్టుకుంటుంది. ఆ నోట్లో ఇలా పెట్టుకోవాలి, నోటికి అడ్డంగా తొండం ఉంటుంది. తొండం కరమైతే చెయ్యి అయితే ఇప్పుడు నోటికి అడ్డంగా ఏం పెట్టుకుంది? చెయ్యి పెట్టుకుంది. అంటే ఇప్పుడు ఎంత సుముఖం దాన్ని. విఘ్నేశ్వరుడి ముఖం వంక చూసేటప్పటికే అతివాగుడు మాని మంచి మాటలు వినడం ముందు నేర్చుకో, ఇది తెలుస్తుంది. అందుకే విఘ్నేశ్వరుడి చేతికి నోటికి చెయ్యి ఎప్పుడూ అడ్డు పెట్టుంటుంది. అందుకని గజముఖ గజాననం, అది కీర్తన కాదు, ద్వైపం అని వేదం పిలిచింది. వేదం ద్వైపములు అని పిలిచింది, ఉత్కృష్ట ప్రాణులు అని వేదం నిర్ణయం చేసింది. తీసుకుంటే రెండంచెల్లో తీసుకోవాలి, ఇచ్చేస్తే ఒక్క అంచెలో ఇచ్చేయాలి. అలా ఇవ్వగలిగితే, అలా కానీ జీవితంలో మసలుకుంటే, అలా ఉపకరణం ఉంటే శరీరంలో దాన్ని ద్వైపమని పిలుస్తారు. ఎప్పుడైనా ద్వైపం కనపడింది అనుకోండి, ఉత్కృష్ట ప్రాణి అని గుర్తు. మిగిలిన ప్రాణులు ఒకెత్తు, అదొక్కటి ఒకెత్తు. వేదం ద్వైపము అని వేటిని చెప్పిందంటే ముగ్గురినే చెప్పింది. ఒకటి ఏనుగు, రెండు కోతి, మూడు మనుష్యుడు. ఏనుగు ఒక్క అంచెలో తినదు. చెరుకు కర్ర అక్కడ ఉందనుకోండి, దాన్ని తీసుకుని వంచి విరిచి పట్టుకుని ముందు చేత్తో పట్టుకుని తొండంతో, తొండమే కరము, చేత్తో పట్టుకుని అప్పుడు నోట్లో పెట్టుకుంటుంది. కోతి ఉందనుకోండి, చేత్తో పట్టుకుని నోట్లో పెట్టుకుంటుంది. మనుష్యుడు ఉన్నాడనుకోండి, చేత్తో పట్టుకుని నోట్లో పెట్టుకుంటాడు. కుక్క ఉందనుకోండి, తిన్నగా వచ్చి కలిగి పడిపోతుంది నోటితో. ద్వైపం అంటే రెండంచెలలో తింటుంది. ఇచ్చేస్తే ఒక్క అంచెలో ఇచ్చేస్తుంది. ఓ చెరుక్కర్ర ఇవ్వాలనుకుందనుకోండి, ఇలా ఇచ్చేస్తుంది. ఇవ్వాలంటే రెండంచెలు అక్కర్లా, ఒక అంచె. త్యాగే నైకే అమృతత్వమానసు, ఇవ్వడం చేత అమృతత్వాన్ని పొందుతావు. ఇస్తే ఒక్క అంచెలో ఇస్తుంది, పుచ్చుకుంటే రెండంచెలు ఆలోచిస్తుంది.
ఇది ఉత్కృష్టత. కోతికి ఆ లక్షణం ఉంది, అందుకే మనుష్యుడికి దగ్గరగా ఉంటుంది. మనుష్యుడు ద్వైపం, రెండంచెల్లో పుచ్చుకుంటాడు, ఒక అంచెలో ఇచ్చేస్తాడు. ఇవ్వాలనుకోండి ఒక అంచెలోనే ఇస్తాడు, పుచ్చుకుంటే రెండంచెల్లో పుచ్చుకుంటాడు. కాబట్టి ద్వైపముగా ఉండేటటువంటి ప్రాణి ఏనుగు. అందుకని సుముఖ గజాననం, గొప్ప ప్రాణి. అందుచేత ఏనుగు చాలా గొప్పది కాదు. ఏనుగుకి అత్యంత అలంకారప్రాయమైనది, ఏనుగుకి చాలా అందం తెచ్చేది ఏది? ఏనుగుకి దంతమే. దంతం లేని ఏనుగు అనుకోండి, రెండు దంతాలు లేని ఏనుగు అనుకోండి, బోడేనుగులో ఉంటుంది అది, దానికి అందం ఉండదు. రెండు దంతాలు ఉన్న ఏనుగు చాలా అందమైనటువంటి ఏనుగు. ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి అందం. నెమలికి పింఛం అందం, చామరీ మృగానికి తోక అందం, కోడి పుంజుకి దాని ఈకలందం, సింహానికి జూలందం, మగ సింహానికి. అలా ఒక్కొక్క ప్రాణికి ఒక్కొక్కటి అందం. అలా ఏనుక్కి దంతాలందం. అందమైన దంతములు ఏవో వాటిని రక్షించుకుంటారు. నాకు అత్యంత ముఖ్యమైనది ఏదో దాన్ని రక్షించుకుంటానా రక్షించుకోనా నేను? మరి విఘ్నేశ్వరుడు ఏనుగు ముఖంతో ఉంటే చాలా రక్షించుకోవలసినవేవి? దంతాలు. కానీ ఆయన ఏం చేశాడు? వేదవ్యాసుల వారు వచ్చి ఒక మాట చెప్పారు, నన్ను మళ్ళీ అడగకూడదు. ఏం చెప్పారు అని అడగకూడదు, నేను అంత వేగంగా చెప్తాను. నేను వేగంగా చెప్తుంటే ఆపకుండా వ్రాయగలిగినటువంటి ఘంటము నీ దగ్గరుందా? మహాభారతాన్ని 1,00,000 శ్లోకాలతో నేను చతుర్విధ పురుషార్థ సమన్వయంగా లోకానికి అందిస్తాను. ఆపకుండా వ్రాసే ఘంటంతో వ్రాయగలిగినటువంటి లేఖకుడు ఎవరన్నాడు. అంటే విఘ్నేశ్వరుడు ముందుకొచ్చి లోకోపకారం కోసం నేను వ్రాస్తానన్నాడు. ఘంటం ఏదన్నాడు. నాకున్నటువంటి ఒక దంతాన్ని విరిచి దాంతో వ్రాస్తాను, బయట ఘంటాలు పనికిరావు, నా దంతం విరిచేస్తాను. మరి దంతం విరిచేస్తే నీ ముఖం చాలా వికారంగా అయిపోదా? ఒక్క దంతమే ఉంటే, ఒక దంతం విరిగిపోయి ఉంటే? లోకం కోసం ముఖానికి మచ్చ వచ్చినా పర్వాలేదు, ఆ కుటుంబం అటువంటిది, లోకం కోసం కంఠానికి మచ్చ వచ్చినా పర్వాలేదని తెల్లటి శంకరుడు గరళం దాగి నల్లటి మచ్చ తెచ్చుకున్నాడు. లోకం కోసం మచ్చొచ్చిన వాడు మంగళకరుడు, లోకాల్ని కాపాడగలిగినటువంటి వాడు. ఆయన మహానుభావుడు హాలాహల భక్షణం చేసి ఉండకపోతే లోకాలన్నీ ఏమైపోయేవి? స్ఫటికమణి నిభం, తెల్లగా ఉండే శంకరుడికి నల్లటి మచ్చ వచ్చింది. నల్లటి మచ్చ ఆయనకు వస్తే మచ్చపడ్డవాడంటారా? ఆయనకు ఆ మచ్చ లోకములను రక్షించడానికి కారణం కాబట్టి శ్రీకంఠుడు అని పిలిచారు. విఘ్నేశ్వరుడికి ఒక దంతం విరిచేశాడు. విరిచేసి మహాభారతాన్ని వ్రాశాడు. మహాభారతాన్ని విఘ్నేశ్వరుడు ఎంత గొప్పగా రాశాడో తెలుసా? మంచి కఠినమైనటువంటి సమాసాలతో ఉన్నటువంటి వాక్యాలు చెప్పి వ్యాసుడు ఆగేవాడు. ఎందుకని అంటే బహుశా ఇది రాయడానికి కొంత సమయం పడుతుంది కాబట్టి కాస్త ఊపిరి తీసుకుందాం అని.
ఆయన అంతా చెప్పి ఏదో ఎక్కడన్నా తడబడతాడేమో చూద్దాం, లావలీలుంగలవంగలంగల లలితాలక్ష్యంబు లిక్షించుచున్ అన్నాను అనుకోండి, ఏంటన్నారు అని ఒకసారి ఆగుతాడేమో అని ఓ అనేవాడయ్యా. ఓ అనేస్తే పూర్తయిపోయింది. ఎలా అంత గొప్పగా వ్రాశాడు? ఎవరి కోసం? లోకం కోసం. ఒక దంతం విరిచేశాడు. భిన్న దంత ఏకదంత, ఒకటే దంతం ఉంటుంది. ఇప్పుడు ఒక దంతం ఉన్నటువంటి విఘ్నేశ్వరుడి యొక్క ముఖం అమంగళకరంగా ఉందా, వికారంగా ఉందా? మన కోసమని ఒక దంతాన్ని విరిచి మహాభారతం వ్రాసినటువంటి విఘ్నేశ్వరుడు, మీరు కూడా మీ దగ్గర ఏ అపురూపమైనటువంటి విభూతి భగవంతుడు ఇచ్చినదున్నదో దాన్ని లోకం కొరకు ఉపయోగించండి రా అని మనకి సందేశం ఇస్తున్నాడా? సందేశం ఇస్తున్నాడు. అందుకని సుముఖ, ఆ ముఖం చేతనే లోకానికి పాఠం చెప్తున్నాడు. అందుకని గజాననం.